ప్రభు చెప్పినటువంటి మాటలే చూడు. ఆ ప్రారంభం, అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు. నైజీరియాలో వేల మందిని చంపుతున్నారంట. ఇంకా రెండో రాకడ వచ్చేసింది. ఏమండి, యేసు ప్రభు శిష్యులు పన్నెండు మంది అవుతాయి. పన్నెండు మంది యోహాన్ గారు యోహాన్ గారి గురించి తెలియదు కానీ అందరూ హతసాక్షులు అయ్యారండి. ఆది సంఘంలో జరగలేదా హింస? చంపేశారు కదా అందరినీ, చంపేశారు కదా, అప్పుడే కదా, అప్పుడే చంపేశారు కదా. ఇప్పుడేంటి కొత్తనా? ఇప్పుడేం కొత్త ఏం కాదు కదా. శ్రమలు అప్పుడున్నాయి కదా ఆది సంఘంలో. చెల్లా చెదరైపోయారు కదండి, సంఘము ముక్కలు ముక్కలు అయిపోయింది, చెల్లా చెదరైపోయారు కదా. ఆది సంఘంలో వచ్చాయి కదా శ్రమలు, ఇవన్నీ ఆది సంఘంలో జరిగాయి కదా. ఫస్ట్ సెంచరీలోనే ఇవి జరిగాయి కదా. ఇప్పుడేంటి కొత్తనా ఇవేమన్నా? కొత్త కాదు కదా, ఫస్ట్ సెంచరీలో జరిగాయి కదా. జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. ఇప్పుడు ఎవరైనా ఎవరైనా చంపారనుకోండి, హతసాక్షులు అయ్యారనుకోండి, హతసాక్షులు అయ్యారనుకోండి, రెండవ రాకడ వచ్చేసంట. ఏది జరిగినా వెంటనే విశ్వాస నోట నుంచి సేవకులు వచ్చి రెండవ రాకడ వచ్చేసా, రెండవ రాకడ వచ్చేసా. ఏది జరిగినా ఒక నెగిటివ్ది జరిగితే వెంటనే రెండవ రాకడ అనమాట. వాళ్ళు భయపడతారు, వినే వాళ్ళను భయప భయపెడతారు. చూడండి, నా నామం నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించుదురు. ఇవన్నీ ఆది సంఘంలో నుంచి జరుగుతూనే ఉన్నాయి, ఆది సంఘంలో నుంచి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి.